హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఎంతో ఆరోగ్యకరమైన కూర గుత్తి కాకరకాయ వేపుడు చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కాకరకాయలో ఎక్కువ iron, zinc, folate, magnesium, potassium పుష్కలంగా ఉంటాయండి. అలాగే కాకరకాయ రక్తపోటుకి, ఐబీపీకి, ఎలర్జీకి, షుగర్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు గుత్తి కాకరకాయ వేపుడు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా చిన్న సైజు కాకరకాయలు మనం ఎంచి తెచ్చుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజు ఉండాలి కాకరకాయలండి. 4 ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి, 10 ఎల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు పల్లీలు, చిటికెడు పసుపు, సాల్ట్, ఆయిల్ అండి. ముందుగా ఒక లోతు గిన్నె తీసుకొని కాకరకాయని చెక్కుకోవాలండి. అంటే ఎక్కువ చెక్కేసుకోకూడదు, అంటే చిన్నపిల్లల వాళ్ళు తింటారు కదా, అందుకని లైట్గా చెక్కుకోవాలి. ఇప్పుడు 4 పైట్లు చేసుకోవాలండి. కట్ చేసుకొని 4 పైట్లు చేసుకోవాలి. అంటే మనకి గుత్తిలా ఉండాలి కదా, నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. ముద్ర కాకరకాయ అనుకోండి పిక్కలు తీసేసుకోవాలి, లేతదైతే అలా పిక్కలతో ఉన్న టేస్ట్గా ఉంటుంది. అలాగే కాకరకాయ వారానికి ఒక్కసారన్నా తింటే చాలా మంచిదండి. పిల్లలకు కడుపులో నుల్లు పురుగులు అవి ఉన్నా పోతాయి. చాలా హెల్దీ ఫుడ్ అండి కాకరకాయ కూడా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా క్లీన్ చేసేసుకోవాలి. అన్నీ అలాగే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక అర స్పూను. కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చిన్న పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే కాకరకాయకి ఈ సాల్టు, ఈ ఉప్పు పట్టేటట్టు కలుపుకోవాలండి. చాలా మంచిదండి కాకరకాయ తింటే. కఫమున్నా, ఏదైనా దగ్గుగా ఉన్నా పోతుందండి. కాకరకాయ వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి మనకి. ఇప్పుడు ప్రతి కాకరకాయకి పసుపు ఉప్పు పట్టించుకొని మూత పెట్టుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా మనము స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ వేడెక్కాక పల్లీలు వేసుకోవాలండి. కొంచెం వేపుకోవాలి. పల్లీలు ద్వారగా వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలండి, ఒక స్పూను ధనియాలు కూడా వేపుకోవాలి. ద్వారగా వేయించుకోవాలండి. ఆయిల్ వేయకూడదు, ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేగించుకోవాలి.
ఇప్పుడు ఒక స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలండి, పచ్చి కొబ్బరి ముక్కలన్నీ వేసుకోవచ్చు. వేగించుకోవాలండి వేసుకొని. ఇప్పుడు ఎండుమిరపకాయలండి, 5 ఎండుమిరపకాయలు వేసాను. మీరు కారం చూసి వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం బరక్క మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో వేసుకుంటున్నానండి, చల్లారాయి. మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని పాన్లో 7 నుంచి 8 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈలోపు మనం మిక్సీ చేసుకుందాం. మిక్సీలో ఎల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం బరక్క మిక్సీ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి, మరి మెత్తగా అయిపోకూడదు. మనకు కాకరకాయలు కూడా గంట సేపు అయిందండి. చూడండి వాటర్ ఎలా రిలీజ్ చేస్తుందో ఒకసారి బాగా కలుపుకొని, ఈలోపు మనకు నూనె కూడా వేడెక్కిందండి. ఒక్కొక్క కాకరకాయ ఆయిల్లో దించేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అన్నీ ఇలా దించేసుకొని ఫ్రై చేసుకోవాలండి, అంటే వేగించుకోవాలి. చూడండి ఎలా వేగాయో, తిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు ఇలా చేసుకుంటే. ఒకే రకం కాకుండా ఇలా 2-3 రకాల్లో కాకరకాయ చేసుకుంటే ఇష్టపడతారండి పిల్లలు కూడా. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొంచెం వేగించుకోవాలండి. చూడండి బాగా ఏగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నది వేసుకొని కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరన్నా తినొచ్చు. ఎంతో ఆరోగ్యం అండి, దగ్గు అది కూడా రాదండి కాకరకాయ ఎక్కువ తినడం వల్ల. ఇలా అయితే పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. చూడండి వేగుతున్నాయి కదా, అలా వేపుకుంటూ ఉండాలండి కొంచెం. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా కాకరకాయల్లో. ఇప్పుడు కొంచెం వేస్తున్నాను, మీరు టేస్ట్ చూసి వేసుకోండి. అయిపోయిందండి, దగ్గర పడిపోయింది. కొంచెం దగ్గర పడిన వరకు వేపుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నట్టుగా వేపుకోవాలి. ఎన్నో విటమిన్స్ అవి ఉంటాయండి, మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాకరకాయ తింటే. అయిపోయిందండి, చూడండి నేను చూపిస్తున్నాను కదా, బాగా అయిపోయింది, ఫ్రై అయిపోయింది, దగ్గర పడింది కూడా. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. సర్వ్ చేసుకోవడానికి స్టవ్ ఆపుకొని చూడండి, నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. రెడీ అయిపోయిందండి ఎంతో ఆరోగ్యకరమైన కాకరకాయ కూర. అదే ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది సాంబార్తో కానీ, రసంతో కానీ, అలాగే ఉత్తి రైస్తో కూడా తినొచ్చండి. మేమైతే ఇలా ఫ్రై చేసుకొని ఇంకా ఏమి చేసుకోమండి, రైస్ తినేస్తామండి.
ఉత్తి రైస్తో.
చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మార్నింగ్ టిఫిన్ మానేసి ఇలా కాకరకాయ చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, నేను చూపిస్తున్నాను. వేడివేడి రైస్లో కాకరకాయ వేసుకొని కలుపుకొని తింటుంటే ఎంత టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎంతో ఆరోగ్యానికి కూడా చాలా మెరుగు చేస్తుందండి కాకరకాయ. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.